Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Naa Anveshana ఈ యూట్యూబ్ ఛానల్ గురించి నేను చెప్పాల్సిన పని లేదు. ఈరోజు శాటిలైట్ ఛానల్స్ నుంచి సోషల్ మీడియా ఛానల్స్ వరకు సోషల్ మీడియా వ్యాప్తంగా మాట్లాడిన మాటల వల్ల ఏమంటారు ట్రెండింగ్లో ఉన్నాడు. ఇది ఎక్కడి నుంచి మొదలైందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. శివాజీ గారు ఆడపిల్లల బట్టల గురించి మాట్లాడటంతో మొదలైన సంఘటన, ఆ తర్వాత అనసూయ గారు స్పందించడము, ఆ తర్వాత దీన్ని సోషల్ మీడియా వ్యాప్తంగా ఏం జరిగిందో తెలుసు. చాలామంది నాకు కూడా కాల్ చేసి అక్క మీరు ఎందుకు స్పందించట్లేదు అని అడిగారు. అయితే దానికి సంబంధించి నిజంగా నేను స్పందించాలి అనుకోలేదు. ఎందుకు అనంటే ఒక ఆడపిల్ల నిండుగా బట్టలేసుకుంటేనే ఆ అమ్మాయి మంచిది అనే మనస్తత్వం లేకుండా మగపిల్లల్ని పెంచాలి. అలాగే మనం వేసుకున్న బట్టలు నలుగురిలో మాకు మనకు ఎలాంటి పేరునిస్తాయి, ఎలాంటి గుర్తింపునిస్తాయి, కాబట్టి బట్టల విషయంలో ఎలా ఉండాలి అనే ఒక పరిపక్వతను అమ్మాయిలకు తెలిసి ఉండాలి. ఇవి లేనంతకాలం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అది ఎక్కడి దాకా వెళ్ళిపోయింది అని అంటే సీతమ్మను అవమానించే వరకు వెళ్ళిపోయింది. నా అన్వేషణకు సంబంధించి, సీతమ్మకు సంబంధించి, ద్రౌపదమ్మకు సంబంధించి చీరలు కట్టుకున్నారు కదా, చీరలు కట్టుకున్నా కూడా రేపులు చేశారు కదా అనేదాకా వీళ్ళ ఆలోచనలు ఎంత దారిద్ర భావజాలంలోకి వెళ్ళిపోయాయనిపించింది అది నాకు విన్నప్పుడు. ఇలాంటి దరిద్రుల గురించి మళ్ళీ డిస్కస్ చేసుకోవడం కూడా అనవసరం అనిపించింది. సీతమ్మ చీర కట్టుకుందా, సీతమ్మ డ్రెస్ వేసుకుందా అని రావణాసురుడు ఎత్తుకెళ్ళలేదు. ఎత్తుకెళ్ళినందుకు కొడుకులు, తమ్ముళ్ళు, బంగారు రాజ్యం సర్వనాశనమైపోయి చిత్తు అని ఉమ్మేసే స్థితికి వెళ్ళిపోయాడు పరమభక్తుడు. ఎన్ని ఉన్నా కూడా రావణాసురుడు. ఇక ఆ ద్రౌపది వస్త్రాపహరణం చేయాలి అనుకున్నందుకు ఆ టైంలో ఆపని భీష్ముడితో సహా కౌరవులు ఏమైపోయారు అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఆలయాలకు సంబంధించి ఉండే బొమ్మల విషయానికి వస్తే, నేనైతే ఒక గుడిలోకి అడుగు పెడుతున్నాను అంటే అక్కడ దైవనామ స్మరణ, ఆ స్వామివారి విగ్రహము తప్ప నాకు ఇంకేమీ కనిపించదు. ఎందుకంటే నేనొచ్చేది దేవుడా, జీవితంలో ఏదైనా జరగని దాన్ని భరించే శక్తి నువ్వు, ఎదుర్కొనే ధైర్యాన్ని నువ్వు, అసలు నీ నామస్మరణకు మించి మరేది ఉండదు అనే ఆలోచనతోనే అడుగు పెడతా. నాలాగే ప్రతి ఒక్కరూ అలా అడుగు పెట్టాలని కోరుకుంటా. కానీ కొంతమంది కీచకులు ఉంటారు. వాళ్ళకు దేవుడి విగ్రహానికంటే ఆలయాల మీద ఉన్న బొమ్మలను చూసి చూడ్డానికి వచ్చేటోడు, అందులో వీడు ఒక టైప్ ఉంటాడు అనుకున్నా. ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడటం వల్ల ఇప్పటికే సనాతన హైందవ ధర్మానికి సంబంధించి కించపరచాలని, లేకపోతే నోటికొచ్చిన కారు కూతలు కుయ్యాలి అనే వాళ్ళు ఇంకెక్కువైపోతారు దీన్ని మనం చేస్తున్నా కొద్దీ. అందుకే నాకు అనవసరం అనిపించింది. అదొక బురద, బురద కంటే హీనమైంది, అది చిల్లుతుంది.
దానంతదలు చిల్లితే కొంచెం వరకే పడుతుంది, రాళ్ళేస్తే ఇంకా ఎగిరి పడుతుంది, పట్టమే కాదా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని ఖరాబ్ చేస్తుంది. నాకు ఆ ఉద్దేశంతోనే చెయ్యాలి అనిపించలేదు. కానీ రోజు రోజు జరుగుతున్న వాటికి సంబంధించి చూసి అసలు ఏందిది, దేని గురించి చర్చించాల్సిన సమయంలో ఏం జరుగుతోంది, ధర్మం కోసం చర్చ ధర్మం కోసం అమ్మవార్ల కోసం తప్పు మాట్లాడిన వాడి మీద కేసులు పెట్టాలి, యాక్షన్ తీసుకునేలాగా చేయాలి, వాడు ఏ దేశంలో ఉన్నా ఇక్కడ తీసుకొచ్చి శిక్ష వేసేలాగా చేయాలి. కానీ కేసులు పెట్టడము ఇవన్నీ వదిలేసి అసలు ఒక పక్క నుంచి బంగ్లాదేశ్ని అడ్డం పెట్టుకొని పాకిస్తాను, అమెరికా భారత్ని ఏం చేయాలనుకుంటున్నాయి, చైనా ఎలా ఉంది, అంతర్గతంగా విధ్వంసాలు విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం అనేక రకాల ప్రయత్నాలు జరుగుతుంది, అందులో కూడా ఇది ఒక భాగమా అని ఆలోచించకుండా దీనిపైనే చర్చిస్తున్నారేంటి అనుకున్న టైంలో నేను చూశాను ఒక వార్త. యూట్యూబర్ అన్వేషణపై కేసులు నమోదయ్యాయి. అయితే హైదరాబాద్ పంజాగుట్టలో, ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్లో కూడా నమోదయ్యాయి. ఇక ఇది ఎక్కడి నుంచి మొదలైంది అనేది నేను చెప్పాను కదా. దీనికి హైదరాబాద్ పంజాగుట్టలో సినీ నటి బీజేపీ నాయకురాలు కరాటే కళ్యాణి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే ఈవిడ ఫిర్యాదు చేసిన దానికంటే కూడా నాకు ఆనందమైన విషయం ఇంకొకటి ఉంది చెప్తా. కళ్యాణి ఫిర్యాదుపై B N S three fifty two, seventy three, two ninety nine, I T act sixty seven కింద కేసు నమోదు చేసుకున్నారు. దీనిపై త్వరలోనే అన్వేష్కు పంజాగుట్ట పోలీసులు నోటీసులు జారీ చేస్తారని చెప్పారు. ఇందా చెప్పా కదా, కరాటే కళ్యాణ్ అక్క కంటే కూడా నాకు ఆనందాన్ని ఇచ్చింది ఖమ్మం జిల్లాలో ఒక వ్యక్తి, ఖమ్మం జిల్లా దగ్గర దానివాయిగూడెం అని ఒక చిన్న గ్రామం, ఆ గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశాడు. సూపర్ అనిపించింది, ఇది రావాల్సింది. వాడు మాట్లాడాడు అని ఆ క్లిప్పింగ్ని కట్ చేసి పాప పాపిష్టి వ్యాఖ్యలు ఒకసారి వింటేనే రామరామా అనుకుంటాం. వాడు మాట్లాడిందే ఒక దరిద్రం అంటే దాన్ని కట్ చేసి వాడికి కౌంటర్ ఇస్తున్నామని, లేకపోతే దాన్ని కట్ చేసి వాడికి సపోర్ట్ చేస్తున్నామని, దాన్ని కట్ చేసి వాడు అన్న దాంట్లో తప్పేముందని పదే పదే వినిపిస్తున్నారు. అది కాదు చేయాల్సింది. నిజంగా ఇది రాష్ట్ర వ్యాప్తంగా, రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా, లేదు దేశవ్యాప్తంగా నాన్వేషణ అమ్మవార్లకు సంబంధించి, దేవీ దేవతలకు సంబంధించి తప్పుగా మాట్లాడాడని ఎన్ని కంప్లైంట్లు ఇచ్చారు అంటే మనము బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నామా లేదా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ వ్యక్తికి మాత్రం నిజంగా R Voice తరపు నుంచి కృతజ్ఞతలన్నా. ఇలాంటి చైతన్యం జనాల్లో రావాలని ప్రతి ఒక్కరం పరితపిస్తున్నాం. ఖమ్మం జిల్లా దానవాయిగూడెం గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఖమ్మం అర్బన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. యూట్యూబర్ అన్వేష్ చేసిన వ్యాఖ్యలు సామాజిక భావోద్వేగాలను దెబ్బతీసేలా ఉన్నాయని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో ఆ ఫిర్యాదును స్వీకరించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఖమ్మం ఇన్స్పెక్టర్ భానుప్రకాష్ కథనం ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నానికి చెందిన అన్వేష్ అనే యువకుడు విదేశాల్లో ఉంటూ యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తూ ఉంటున్నాడు.
ఇటీవల అతడు భక్తుల మనోభావాలు దెబ్బతినేలా హిందువులు పూజించే సీతాదేవిని, ద్రౌపది మాతను అసభ్యంగా వీడియోలో మాట్లాడారు. దాంతో దానవాయిగూడానికి చెందిన జి సత్యనారాయణరావు అనే వ్యక్తి ఆదివారం రాత్రి ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టినట్లు ఇన్స్పెక్టర్ తెలిపారు. హిందువులు దేవతగా కొలిచే సీతమ్మపై అలాగే ద్రౌపదీదేవి గురించి అన్వేష్ అసభ్యకరమైన రీతిలో వ్యాఖ్యలు చేశాడని సోషల్ మీడియాలో నెటిజన్లు మండిపడుతున్నారు. అలాగే హిందూ సంఘాలు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఆ నేపథ్యంలో అన్వేష్ పై సినీ నటి కరాటే కళ్యాణి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో మరోసారి ఈ విషయం వార్తల్లోకి ఎక్కింది. సామాన్యుల్లో కూడా చైతన్యం మొదలైంది. తప్పుగా మాట్లాడితే చట్టబద్ధంగా ఎదుర్కో ఎదుర్కోవడానికి సిద్ధమని చూపిస్తున్నారు. నిజంగా ఈ చైతన్యానికి అప్రిషియేట్ చేయాలనిపించింది. ఆ వ్యక్తి చేసిన కంప్లైంట్ చూసి ఇంకా ఎక్కువ మందిలో చైతన్యం వచ్చి ఎవరైనా దేవీ దేవతల గురించి మాట్లాడితే ఖబర్దార్ బిడ్డ అనే విధంగా ఇలానే కంప్లైంట్స్ ఇచ్చి చట్టపరంగా ఇంకొకడు అమ్మో హిందూ దేవీ దేవతల గురించి మాట్లాడాలంటే అంటే భయపడే స్థితికి తీసుకురండి. వాడు ఒక్కసారి మాట్లాడిన దాన్ని వాడు మాట్లాడే దరిద్రుడు. దేవుడు ఎప్పుడైనా నేను నేను ఒక చాలా క్లియర్గా నమ్ముతా, ధర్మం విషయంకి దేవుడి విషయానికి హైందవ విషయానికి వచ్చినోడు ఎవ్వడు బాగుపడినట్టు నేను చరిత్రలో చూడలేదు, ఇక ముందు కూడా చూడబోను, నాకు తెలుసు ఆ విషయం. కానీ వాడు మాట్లాడిన దానికంటే ఎక్కువ వాడు మాట్లాడిన క్లిప్పింగ్ని ఇలా మాట్లాడాడు ఇలా మాట్లాడాడు అని పరాయి మతాల వాళ్ళతో పాటు ఈ ధర్మంలోనే విమర్శించడానికి సిద్ధంగా ఉండే వాళ్ళకు మనమే ఊతమిచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయాలి, ఇలాంటి వాళ్ళని కటకటాల్లోకి పంపాలి, ఎస్ ఇలాంటి వాళ్ళ ఛానల్స్ చూడకూడదు. అంతేగాని దయచేసి వాడు మాట్లాడిన మాటల్ని కట్ చేసి మాత్రం వైరల్ చేయకండి. ఇందులో మెయిన్ నేను చెప్పాలనుకునేది ఒక్కటే, ఎక్కడ ఛాన్స్ దొరుకుతుందా మన హైందవ ధర్మాన్ని ఎగతాళి చేద్దామా అనే కుక్కలు పందులు సమాజంలో ఎక్కువైపోయినాయి. అలాంటిది మనమే ఒక క్లిప్పింగ్ని వాడిని తిట్టే నెపంతో వైరల్ చేసుకుంటూ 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 వెళ్తే దాన్ని అడ్డం పెట్టుకుని ఆ కుక్కలు పందులు ఇంకా మన ధర్మం మీద దాడి చేస్తాయి. ఈ మధ్యకాలంలో ఎవరిదో ఒకటి చూసిన ట్రావెలర్తో పాటు ఇంకెవరో కలిపి వాళ్ళు అప్పుడెప్పుడో దేవుళ్ళ గురించి ఇట్లా మాట్లాడిండ్రు తెలుసా అని అర్థమవుతుందా? మనమే వాళ్ళకు కంటెంట్ ఇచ్చినట్టు అయిపోతుంది. ప్లీజ్ వద్దు. ధర్మానికి దేశానికి అండగా నిలబడదాం. దేశద్రోహులను ధర్మద్రోహులను కటకటాల్లో పంపిద్దాం, బోన్లో నిలబెట్టి. అలా మనం ప్రయత్నం చేద్దాం. ఖమ్మం దాన్వాయిగూడెం వ్యక్తికి మరొకసారి R voice R voice ప్రేక్షకుల తరపు నుంచి ప్రత్యేకంగా అభినందనలు. కరాటా కళ్యాణ్ అక్కకు కూడా. నేను చెప్పిన దాంట్లో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నేను మాట్లాడిన దాంట్లో మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తున్నానండి, R voice R voice political ఒక ఛానల్కి ఒక సబ్స్క్రిప్షన్ ఎంత బలమో మీకు అర్థమై ఉంటుంది. దేశం కోసం ధర్మం కోసం పోరాడుతున్న ఈ పోరాటంలో మీరు మాత్రమే మా కండ. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మరింత మా బలాన్ని పెంచుతుంది. R voice R voice political మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి, ఇంకా చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది. మనం బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి కూడా యూజ్ అవుతుంది. దీంతో పాటు ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని ఆర్ వాయిస్కి అందించండి. ప్రతి రూపాయి కూడా ఈరోజు ఆర్ వాయిస్ నిలబడడానికి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.